మీ పేరన్నా?
మోజేష్ మోజేష్ ఐజా.
ఏ ఊరు మీది? ఐజా. ఇప్పుడు ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారు మీరు?
ఈ సంవత్సరం పత్తి వేసింటిమి, కమర్షియల్ వేసినాము. అయితే కమర్షియల్ ఎరదేవులు వచ్చి పోయింది. ఇది ఇది రెండోసారి ఇది వేయడం. ఇది కూడా సీడి పత్తి కూడా ఫస్ట్ పెట్టినది ఎరదేవులు వచ్చి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది రెండోసారి
రెండోసారి సిడి పత్తి పెట్టినారు.
సీడి పత్తి పెట్టి
ఎక్కడ తెచ్చిండ్రు విత్తనాలు?
మిట్టదొడ్డి,
మిట్టదొడ్డి. అంటే ఇక్కడ విత్తనాలు
ఇక్కడ ఐజ పక్కనే మిట్టదొడ్డి.
ఇక్కడ తెచ్చిండ్రు. అయితే ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ ఆయన దగ్గర?
మేము ఆయన దగ్గర వాడడం ఓ పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి అక్కడ ఆయన దగ్గర వాడుతున్నారు విత్తనాలు.
ఒక ఒక దగ్గరనే
ఇంతవరకు మార్చలేరా అసలు?
మారలే.
ఇక్కడ వీటికి మళ్ళీ మందులు కొడుతున్నారా చేనులకు?
కొడుతున్నాం.
ఎన్ని రోజులు?
ఇది పెట్టి ఓ పదహైదు రోజులు అవుతుంది
పదహారు రోజులు అయింది. అంటే సిడిపత్తి స్టార్ట్ చేసే ఈ మొత్తం పంట వేయబట్టి ఎన్ని రోజులు అయింది?
స్టార్ట్ చేసి. పంట వేసి దాదాపు అంటే ఓ రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయింది. ఇక ఇక్కడ మీరు స్టార్ట్ చేసి పదిహేను రోజులు అయింది. మొత్తం ఫిఫ్టీ ఫైవ్ డేసా? మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మొత్తం రెండు ఎకరాలు, కాకపోతే సిడిపత్తి కాడికి ఎకరా పావు ఉంటుంది.
ఎకర పావుంట సిడిపత్తి కాడికి. మిగతాది ఏం వేసినారు?
మిగతాది ఇంకా ఖాళీగానే ఉంది.
ఏం వేయలేదా మరి?
ఇక్కడ ఇంకేం వేయలేదు, మొక్కజొన్న వేయాలని చేస్తున్నాం.
మొక్కజొన్న చూస్తున్నారు. మళ్ళీ ఏమన్నా దాన్ని కూడా సేద్యం చేయించినారా మరి?
చేపించినాంగా ఇక్కడ ఆడ రెండు ఎకరాలు వేసినాం మొక్కజొన్న మొన్న వేసినాము.
చేపి
అయితే ఇది కూడా వేయాలని కొద్దిగా అది నీళ్ళు కట్టేది ఉంది, దానికి కూలోళ్ళు అక్కడ పోయినారు. అయితే అది అయిపోయినాక ఇది చేద్దామని
అది అయిపోయిన తర్వాత చేస్తారు ఇది. ఇవి విత్తన ఇవి ఆర్గనైజర్ల కింద తెచ్చినారా విత్తనాలు? ఇవి
ఆర్గనైజర్ కిందనే
వాళ్ళకే అమ్ముతారా మళ్ళీ వీటిని విత్తనాలు
మొత్తం రిటర్న్ వాళ్ళకే ఇస్తాం,
మొత్తం వాళ్ళకే ఇస్తారు?
మొత్తం వాళ్ళకే ఇస్తాం.
ఎకరకి ఎంత ఎంత వస్తుంది ఇది పెట్టుబడి దీంట్లో సిడిపత్తులో?
ఎకరాకి కింట కానీ ఇంత ఉంటుంది, అది నాకు తెలుసు.
మీకు హోల్ మొత్తంకి పెట్టుబడి ఎంత వస్తుంది? పంట విత్తనం వేసినప్పటి నుంచి పంట అయిపోయే వరకు
పెట్టుబడి మొత్తం రెండు లక్షలు వస్తుంది వస్తుంది.
రెండు లక్షలు వస్తుంది ఎకరకు. సిడిపత్తి
అంటే ఇప్పుడు కూలోళ్ళకి వచ్చేసి దీనికి మందులు అన్నీ వచ్చేసి గిడాల పైసలు అన్నీ వచ్చేసి రెండు లక్షలు వస్తుంది పెట్టుబడి మొత్తం.
రెండు లక్షలు వస్తాయి పెట్టుబడి. అయితే మళ్ళీ మీకు ఇంత ఖర్చు ఇంత ఖర్చు పెట్టి దీన్ని పండిస్తున్నారు చేనులు, లాస్ట్కు ఏమన్నా మిగిలి కనీసం యాభై వేలైనా మిగులుతాయా మీకు?
మిగిలినప్పుడు మిగులుతాయి, లేకుంటే ఇంకా గుంత పడతాం, ఇంకా అప్పుల పాలవుతాం. ఏమంటే ఇంకా చేని చేనులో చేస్తాం కాబట్టి మాకు వేరే పని అంటూ ఏదన్నా పోదామంటే కూడా ఇంట్రెస్ట్ రాదు. చేనులోనే చేయాలి చేయాలి. ఇప్పుడు మేము చేయకుంటే ఇంక ఇవి చెట్లు మలిసిపోతాయి. మేము కూడా వేరే పని పోతే మాకు చేయాలనిపించదు. చేనులో వేసిన ఖరాబ్ అయిపోతుందని ఇంకా చేయము, మేము చేసుకుంటూనే వస్తున్నాం.
మొత్తం బీడైతే మొత్తం చేనులన్నీ అట్లా చేసుకుంటూనే వస్తున్నారు. ఇంకా చేసుకోవాలా మళ్ళీ ఇబ్బంది, చేనులకు బీళ్ళు పడతాయి, దాని తర్వాత ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది,
అట్లా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు.
కంటిన్యూగానే చేస్తున్నాము.
మీకు సొంత పొలం ఎంత ఉంది మొత్తం?
సొంత పొలం అంటూ ఆడొక రెండు ఎకరాలు, ఈడో రెండు ఎకరాలు, ఇంకా అక్కడ ఉన్నాయి దూరం ఉన్నాయి అవి అవి అక్కడ వేరే వాళ్ళు చేస్తారు. మా అన్న మొత్తం మాకు అంటే నాకు వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటాయి? నాలుగు ఎకరాలు. చదువుకున్నారా మీరు?
నేను చదువుకోలే.
ఏం చదువుకోలే? టెన్త్ కూడా అయిపోలేదా?
ఆహా, కాలే.
అంటే స్టడీ పరంగా మాట్లాడుతున్నారు కదా.
లేదు.
ఫిఫ్త్ కూడా చదువుకోలేదు అసలు?
సెవెంత్ ఎయిత్ వరకు పూర్తి కంటిన్యూ.
ఎక్కడ చదువుకున్నారు?
ఇక్కడ ఐజల్నే బైసెస్ స్కూల్లో.
బాయ్స్ హై స్కూల్లో. తర్వాత ఏమన్నా ఎందుకు బంద్ చేసిండ్రు?
ఏంలే ఇంకా అప్పుడు కొద్దిగా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా అట్లా ఇంకా చేనులకి కొద్దిగా మనుషులు తక్కువ అవుతుండ్రి, అట్లా
సేద్యాలు కొంచెం చేనుల పనులకి ఇబ్బంది అయినందుకు మీరు ఇంకా బంద్ చేసినారు ఇంకా చదువుని.
నాన్నకి ఇబ్బంది అయినందుకు ఇంకా వచ్చేసిన, బంద్ చేసిన.
మొత్తం మీరు చేనులో పని చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
బాగానే అవుతుంది. నేను ఎయిత్ ఎయిత్ స్టడీ అయిపోయిన తర్వాత నుంచి ఇంకా ఇప్పుడు వరకు దాదాపు అంటే ఒక పదహైదు సంవత్సరాల పైన అవుతుంది.
పదహైదు సంవత్సరాల నుంచి ఇంకా చేనుల పనులు చేస్తూనే ఉంటారు కంటిన్యూగా.
కంటిన్యూగా చేస్తున్నా.
ఎద్దులు ఉన్నాయా మీకు?
ఎద్దులు కూడా ఉన్నాయి,
గుంటెగాలన్నీ మీరే బాసుకుంటారా?
అన్నీ మేమే వేసుకుంటాం.
వేరే వాళ్ళకి గడం కూడా పోతారా? వేరే వాళ్ళకి అట్లా ఓన్లీ మీ చేనులకు ఒకటే,
వేరే వాళ్ళ గోడు మా చేనులకు ఒకటి, ఇంకా మా చేనులే మస్తు ఉన్నాయి కదా, ఆ చేను ఈ చేను వాసుకుంటా కల్లా ఇంకా ఎద్దులకు ఊక అలుపు వస్తుందని
మీ చేనులో మీరు బాసుకొని ఇంటి దగ్గర కట్టేసుకుంటారు.
మీ ఇంటి దగ్గర కట్టేసుకుంటాం.
పోయిన సంవత్సరం ఏ పంట వేసిండ్రు ఇక్కడ చేనులో?
ఇక్కడ పోయినసారి కమర్షియల్ వేసినాము, అక్కడ సీడిపత్తి పెట్టినాము, ఇంకా దాన్ని మొక్కజొన్న పెట్టింటి అవతల.
ఇప్పుడు మళ్ళీ మార్చుకున్నారు, ఈ సంవత్సరం మార్చుకున్నారు పంటలు.
ఈ సంవత్సరం మార్చుకున్నాం
ఎక్కువ ఏ పంటలు వేస్తారు మీరు?
సిడిపత్తి మిరప తోట.
సిడిపత్తి మిరపలే. విత్తనాలు అన్నీ ఇక్కడే తీసుకొస్తారా?
ఈ విత్తనాలు శాంతినగరు, ఐజాల
శాంతినగర్, ఐజా. ఎక్కువ వాడేది ఎక్కడ వాడతారు విత్తనాలు?
ఎక్కువ, ఇంకా శాంతినగర్
శాంతినగరే. మంచి క్వాలిటీ ఇస్తారా విత్తనాలు మీకు?
మంచిగానే ఇస్తారు. ఓకే, ఎందుకన్నా
పంటలు కూడా మంచిగానే వస్తాయి వాళ్ళ.
బాగానే వస్తుంది.
అంటే ఎన్ని క్వింటాలు రావచ్చు ఇవి మీకు అయిపోయేలోపు?
అయితే పోయిన సంవత్సరం అయితే ఆరు క్వింటాలు వచ్చిందన్న. ఈ సంవత్సరం ఇంకా పోతుందేమో అని అనుకున్నాము, కానీ రెడ్డి వచ్చి బాగుంది కదా చేయండి ఎందుకు అని, అంత గడ్డి పడి గబ్బులేసిన ఖరాబ్ అయిపోయిండే, ఎర్ర చెట్లు పడిండే, చేస్తే మీకు బాగుంటుంది, ఈసారి ఆ చేనులు లేవు అన్నీ పోయినవి అని అంటే సర్లే అని గడ్డి తీపిచ్చి మళ్ళీ ఒక పదివేలు ఖర్చు పెట్టుకొని కన్నయ్య చేయించుకొని చేస్తున్నాము. కొద్దిగా మంచిగా ఉంది, కానీ లాస్ట్ వరకు ఎట్లా అయ్యేది తెలియదు. ఇంకా
ఇప్పుడు అంటే ఎన్ని రోజులు స్టార్ట్ చేయబట్టి మీరు? సిడి
పదహైదు సంవత్సరం పదహైదు రోజులు అవుతుంది.
పదహైదు రోజులు. ఎన్ని కాయలు ఉంటాయి ఇప్పటికి?
ఉంటే దాదాపుగా అంటే ఇంకా అన్ని చెట్లకి ఆల్రౌండర్ ఆల్రౌండర్ వేసుకుంటే ఒక పది కాయలు ఉంటాయి అంతే.
పది కాయలు అంటే పదిహేను వస్తలేవు, దానివల్ల కాయలు ఎలా
మగ్గలు వస్తలేవు, దానివల్ల కా కాయలు నిలబడతలేవు.
అవి వస్తే మాత్రం కాయలు,
మగ్గలు వస్తే తొందర అవుతుంది, మగ్గలు రావట్లేదు ఇంకా.
దానివల్ల ఇబ్బంది అయింది ఇప్పుడు
వర్షాలు వస్తలేవు కదా, వర్షాలు వస్తే కొద్దిగా వాగుల నీళ్ళే
మీకు. నీళ్ళు ఎట్లా ఇవి మళ్ళీ వాటికి డ్రిప్పులు వేసినారా? వీటికి పైప్ లైన్ ఎక్కున్నారు ఆ కాలువ నుంచి,
డ్రిప్పులు వేసినాం వాగులని. అక్కడి నుంచి పైప్ లైన్ చేయించుకొని డ్రిప్పులు వేసుకున్నాం.
వీటికి డ్రిప్పులు వేసుకున్నారా సిడిపత్తికి?
డ్రిప్.